హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ Nivedita. Arjun episode number sixty six. ఇక ఆపు సమయ అంటూ గట్టిగా అరిచారు మనోజ్. ఒక్కసారిగా బిక్క చచ్చిపోయినట్లుగా అలా మౌనంగా ఉండిపోయి భయంగా చూసింది సమయ. ఇక ఆపమని చెప్పాను కదా, సుహాన్ని నువ్వు పెళ్లి చేసుకోవడం నాకు ఇష్టం లేదు. అందుకు కారణం కేవలం డబ్బు అయితే కాదు. నేను కావలసినంత సంపాదించాను కాబట్టి తను సంపాదించకపోయినా పెద్దగా ఒరిగేదేం లేదు. కానీ పేరు ప్రతిష్టలు మాత్రం అలా కాదు. తరతరాలుగా మన వంశానికి ఒక ఉనికి ఉంది. నువ్వు కోరుకున్న వ్యక్తితో అది నాశనం అయిపోతుంది. అదే నేను చూసిన సంబంధం నువ్వు చేసుకుంటే మన వంశవృక్షం ఇంకొన్ని తరాల వరకు సజీవంగా ఉంటుంది. అంతేకాదు, మనోజ్ అంటే సమాజంలో ఒక స్థాయి ఉంది. రేపు ఒక అనాథని నువ్వు పెళ్లి చేసుకున్నావని పది మందికి తెలిస్తే వాళ్ళు అడిగే ప్రశ్నలకు ఏం సమాధానం చెప్పాలి? ఇవన్నీ అనవసరం సమయ. ఈ పెళ్ళి నాకు ఇష్టం లేదు. అయినా స్నేహితుడిగా మన మధ్యకు వచ్చి అల్లుడు కావాలి అనుకుంటున్నాడంటే తన మనసులో ఏం కుట్ర కుతంత్రాలు ఉన్నాయో ఎవరికి తెలిసొచ్చింది? కాబట్టి నేను తనని చచ్చినా నమ్మను. అనాథ అని చెబితే చేరదీస్తాం, చేతనైన సహాయం కూడా చేస్తాం. అంతేగాని కూతుర్ని, గౌరవాన్ని, ఇంటి పరువుని తన చేతుల్లో పెట్టి చేవ లేకుండా ఉండలేం కదా అంటూ మాట్లాడుతున్న మనోజ్ మాటలకు అలానే స్థాణువులా నిలబడిపోయింది సమయ. మొదటిసారి తన తండ్రి అంత కటువుగా, అంత కఠినంగా మాట్లాడడం, అంత జాలి లేకుండా మాట్లాడడం వింటోంది సమయ. పైగా అతనిలో అంత కోపాన్ని కూడా మొదటిసారిగా చూస్తోంది. కానీ తండ్రి మాటకు గౌరవం ఇవ్వాలా, సుహాన్ తన మీద పెంచుకున్న ప్రేమకు విలువ ఇవ్వాలా అన్న ఆలోచనలో తన మనసు సుహాన్ వైపే మొగ్గింది. నన్ను క్షమించండి నాన్న, నేను సుహాన్ని పెళ్లి చేసుకోవాలి అని నిర్ణయించుకున్నాను అన్న సమయ నిర్ణయానికి విపరీతమైన కోపం వచ్చింది మనోజ్కి. ఒక్కగానొక్క కూతురివని నీకు అతి ప్రేమను చూపించినందుకు బాగానే బుద్ధి చెప్పావు. ఈరోజు చెప్తున్నాను గుర్తుపెట్టుకో సమయ, ఈ తల్లిదండ్రులు నీకు వద్దు అన్నావు కదా, మేము అవసరం లేనప్పుడు మాకు సంబంధించినది ఏదీ నువ్వు ఉపయోగించకూడదు. నేను నీకు ఇచ్చిన ఇంటి పేరు, నేను నీకు సమాజంలో ఇచ్చిన గౌరవం, చివరికి నేను నీకు చదివించిన చదువు కూడా నువ్వు ఉపయోగించకుండా ఉండగలిగినప్పుడే నీకు తెలుస్తుంది ఈ తండ్రి నీకు ఇస్తున్న గొప్ప గౌరవం ఏంటి అనేది అంటూ చాలా ఆవేశంగా మాట్లాడేశాడు మనోజ్. ఇంకేం మాట్లాడకుండా మౌనంగా సమయ సుహాన్ వెంట బయటకు వచ్చింది. అర్జున్ వాళ్ళిద్దరికీ పెళ్లి చేయాలి అని నిర్ణయించుకున్నాడు. దానికి కావలసిన ఏర్పాట్లన్నీ అప్పటికే పూర్తి చేసేశాడు. కానీ తనకు ఇంటి దగ్గర జరిగిన గొడవ తెలియలేదు. అర్జున్కి విషయం చెబుదామని శివకుమార్ ఫోన్ చేశారు. నాన్న అర్జున్, ఇది వాళ్ళ కుటుంబ వ్యవహారం, ఇందులో పూర్తిగా తలదూర్చకపోవడమే మన మర్యాద. పెళ్ళి అంటే రెండు కుటుంబాల అంగీకారంతో జరగాలి తప్ప ఇలా ఆవేశంతో ఆలోచన రహితంగా కాదు. సుహాన్కి మేమున్నామని సమయ తల్లిదండ్రులకు నచ్చ చెప్దాం. అంతలోగా సుహాన్ని దత్తత తీసుకుందాం. అన్నీ జరగాల్సింది జరిగినట్లుగా నెమ్మదిగా జరిపిద్దాం. అలా అయితే మనోజ్కి ఎటువంటి అభ్యంతరం ఉండదు కదా. ఇవన్నీ జరగాలంటే కాస్త సమయం పడుతుంది. కాబట్టి నువ్వే వాళ్ళకి అర్థమయ్యేలా నచ్చ చెప్పు అని వివరంగా చెప్పారు శివకుమార్. సరే అని ఫోన్ పెట్టేసిన అర్జున్ ఆద్యతో విషయమంతా చెప్పాడు. ఆద్య కూడా శివకుమార్కే వత్తాసు పలికింది. అలాగే సమయ తొందరపడడం మంచిది కాదని కూడా అనడంతో అర్జున్ కూడా వాళ్ళ పెళ్లి ఆపేలా మాట్లాడాలి అనుకున్నాడు. అప్పటికే తండ్రి మాటలతో ఆవేశంగా ఉన్న సమయ అర్జున్ ఆద్య చెప్పేది వినటానికి కొంచెం కూడా సిద్ధంగా లేదు. ప్లీజ్ సమయ, అర్థం చేసుకోవడానికి ప్రయత్నించు. నాన్న అన్నీ సెట్ చేస్తానన్నారు. ఎలా అయినా సుహాన్కి నీకు దగ్గరుండి రాధిక ఆంటీ మనోజ్ అంకుల్ ఆధ్వర్యంలోనే పెళ్లి జరిగేలా చూస్తానన్నారు. కాబట్టి కొంచెం ఓపిక పట్టు. ఈ కోపాలు ద్వేషాలు అన్నీ శాశ్వతం కాదు. తల్లిదండ్రులు వారి ప్రేమ మాత్రమే శాశ్వతం. కాబట్టి నా మాట విను సమయ అంటూ నచ్చ చెప్పడానికి ప్రయత్నం చేశాడు అర్జున్. సారీ అర్జున్, నీ మాట కాదంటున్నందుకు నన్ను క్షమించు. ఇంతవరకు వచ్చిన తర్వాత వాళ్ళు మారతారని, సుహాన్ని అల్లుడుగా అంగీకరిస్తారు అన్న నమ్మకం నాకైతే లేదు. సుహాన్ గురించి పూర్తిగా తెలిసిన వాళ్లే ఈరోజు తనని తక్కువ చేసి మాట్లాడడం నేను కొంచెం కూడా భరించలేకపోతున్నాను. నాకు చాలా బాధగా ఉంది. అందుకే నేనైతే నిర్ణయం తీసుకున్నాను. అనాథైతే వాళ్ళకి పెళ్ళవదా? వాళ్ళకి కుటుంబాలు రావా? వాళ్ళకంటూ సంతోషాలు సుఖాలు జీవితంలో ఉండవా? అంటూ చాలా ఎమోషనల్గా మాట్లాడింది సమయ. సమయ, వాదించుకోవడానికి ఇది సమయం కాదు. పెద్దనాన్న వద్దు అన్నారంటే దాని అర్థం పూర్తిగా చేసుకోకూడదు అని కాదు కదా. ప్రస్తుతం తన ఆలోచన తీరును బట్టి ఒక మాట అన్నారు. పిల్లలుగా ఆ మాటని మనం తీసుకోగలగాలి. అలాగే తల్లిదండ్రులుగా వారికి ఇవ్వాల్సిన గౌరవం మనం ఇచ్చే తీరాలి. అందుకే అర్జున్ చెప్తున్నాడు కదా, శివకుమార్ అంకుల్ తలుచుకుంటే ఏదైనా చేసే తీరుతారు. కాబట్టి ఒక్క అవకాశం ఇద్దాం అంది ఆద్య సున్నితంగా సమయకు అర్థమయ్యేలా. సరే, మీరంతా ఒకటైపోయిన తర్వాత ఇక నేను ఎంత మాట్లాడినా ఏం చేసినా ప్రయోజనం ఉండదని అర్థమైంది. అందుకే ఇక నేను ఎవరి సహాయం కోరుకోవడం లేదు. నేను సుహాన్ని పెళ్లి చేసుకోవాలి అని నిర్ణయించుకున్నాను అంటూ పట్టుబట్టింది సమయ. సమయ, తాడు బొంగరం లేని నా గురించి నువ్వు నీ కుటుంబంతో విడిపోవడం, వాళ్ళతో గొడవపడడం అవసరమా? అయినా అర్జున్ చెప్తున్నాడు కదా అంకుల్ చూసుకుంటానన్నారని. కాబట్టి ఇప్పటికీ పెళ్లి ప్రస్తావన ఆపేద్దాం సమయ అన్న సుహాన్ వైపు కళ్ళు ఎర్రచేసి చూసింది సమయ. నీకు నా మీద ఇష్టం ఉందా లేదా అని అడిగిన సమయ ప్రశ్నకు అవాక్కయ్యాడు సుహాన్. అదేంటి సమయ అలా అడిగావు అన్న సుహాన్తో సరే అయితే అని గుడి లోపలికి వెళ్ళి అప్పటికే పెళ్లి కోసం సిద్ధంగా ఉంచిన తాలిబొట్టు తీసుకువచ్చి, నీకు నా మీద ఇష్టం ఉంటే నన్ను పెళ్లి చేసుకో, లేదా జీవితంలో మనిద్దరం ఎదురుపడే చివరి రోజు ఈ రోజే అవుతుంది. అలా అని నీతో విడిపోయి నిన్ను బాధ పెట్టి నేను బాధపడతాను అనుకోవద్దు. నేను చనిపోయి నీ మాటను గెలిపించి నిన్ను మాత్రం ప్రశాంతంగా ఉంచుతాను అంటూ కాస్త బెదిరింపుగా చెప్పింది సమయ.
సమయ మాటలకు అందరూ షాక్ అయ్యారు. సమయ గురించి పూర్తిగా తెలిసిన అర్జున్ తను పట్టుబడితే ఖచ్చితంగా అది జరిగి తీరాల్సిందే గాని తేడా వస్తే ఊరుకునే రకం కాదు అని తెలుసు. అందుకే ఏం చేయాలో తనకు ఆ క్షణం అర్థం కాలేదు. ఎలా అయినా సమయ తొందరపాటు నిర్ణయం తీసుకోకుండా ఆపాలి అనుకున్నాడు. అందుకే తనలో కంగారు మొదలైంది. ఎక్కడ కాదు అంటే సమయ నిజంగానే తనని అంతం చేసుకుంటుందోనన్న భయంతో, ఏంటి నా మాట మీద ఇంకా నీకు నమ్మకం కలగడం లేదు కదా అని తిన్నగా వెళ్ళి అక్కడ కొబ్బరికాయలు కొట్టే షాప్ దగ్గర నుండి ఒక పెద్ద కత్తి తీసుకుని వచ్చి, ఇప్పుడు చెప్పు, మన పెళ్ళా లేకపోతే నా చావా అంటూ బెదిరించింది సమయ. సమయ ఆగు, తొందరపడకు. ఆవేశంలో తీసుకునే నిర్ణయాలు ఎప్పుడూ సరైనవి కావు. ఇప్పుడేంటి, నీకు సుహాన్కి పెళ్లి జరగాలి అంతే కదా, అది నేనే చేస్తాను. కానీ నువ్వు ఇలా చనిపోవడం లాంటి పెద్ద పెద్ద నిర్ణయాలు తీసుకుంటే ఒప్పుకునేదే లేదు అన్నాడు అర్జున్ కోపంగా. ఏ అర్జున్, ఏం మాట్లాడుతున్నావు? నువ్వు వాళ్ళిద్దరికి పెళ్లి చేయడం ఏంటి? పెద్దవాళ్ళెవరూ ఒప్పుకోలేదంటే వాళ్ళని ఒప్పించాలి. ఆ విధంగా సమయ ఆలోచనని మార్చాలి. అంతేకాని తను కోరుకుంటే పెళ్లి చేసేస్తావా? ఇదేనా నీ ఆలోచన తీరు? ఇదేనా నీ సభ్యత అంటూ అంత పీక్ సిచ్యువేషన్లో గొడవకు దిగింది ఆద్య. ఆద్య ప్లీజ్, దయచేసి ఇక్కడ పరిస్థితులను అర్థం చేసుకో. సమయ గురించి నీకు తెలియంది కాదు. తను కోపంలో ఎంతకైనా తెగిస్తుంది. ఇప్పుడు వీళ్ళ పెళ్ళి ఇక్కడ విషయం కాదు. ఈరోజు వాళ్ళు పెళ్లి చేసుకున్నా రేపటి రోజున అంకుల్ ఆంటీని ఒప్పించే ప్రయత్నం మనం చేయొచ్చు. కానీ ఆవేశంలో సమయ ఏమైనా చేసుకుంటే తనని కాపాడగలవా? జీవితంలో మనం చేసిన తప్పుకి క్షమాపణ చెప్పుకోగలమా అన్న అర్జున్ మాటలు కొంచెం కూడా రుచించలేదు ఆద్యకు. అందుకే చాలా చిరాకుగా, నువ్వు ఎన్నైనా చెప్పు అర్జున్, నాకైతే సమయ సుహాన్ ఇలా దొంగతనంగా పెళ్లి చేసుకోవడం కొంచెం కూడా ఇష్టం లేదు అంది ఆద్య కోపంగా. సమయ మాత్రం పట్టుదలగా ఉండడంతో ఇక చేసేది ఏమీ లేక అర్జున్ సమయాకి సుహాన్కి అక్కడే అలానే పెళ్లి చేసేశాడు. అర్జున్ చేసిన పని ఆద్యకి అస్సలు నచ్చలేదు. దాంతో ఆద్య కోపం వచ్చి అక్కడి నుండి వెళ్ళిపోయింది. ఆ వెళ్ళిపోవడం మళ్ళీ తను అనుకున్న విధంగా ఒక పోలీస్ ఆఫీసర్గా తిరిగి వచ్చే వరకు ఎవ్వరినీ కలవలేదు. కానీ అర్జున్తో, సమయంతో, సుహాన్తో మాట్లాడింది కూడా లేదు. చాలాసార్లు బ్రతిమలాడిన తరువాత ఆద్యలో నెమ్మదిగా మార్పు వచ్చి సమయతో మాట్లాడడం మొదలుపెట్టింది. కానీ అర్జున్ని మాత్రం దగ్గరకు కూడా రానివ్వలేదు. అలాగే శివకుమార్ కూడా తన తొందరపాటుతనంతో అర్జున్ సమయాన్ని, తన కుటుంబాన్ని వేరు చేశాడు. తండ్రిగా తన మాటకు గౌరవం ఇవ్వలేదు అన్న కోపంలో అర్జున్తో మాట్లాడడం మానేశారు. అర్జున్ కూడా చాలా రోజులు ప్రయత్నించి ఇక శివకుమార్ని ఇబ్బంది పెట్టకూడదు అని ఆ ఇంటి నుండి బయటకు వచ్చి సమయ సుహాన్ ఉండే ఊర్లోనే తను కూడా ఉంటూ దేశీ రీసెర్చ్ సెంటర్లో సైంటిస్ట్గా జాయిన్ అయిపోయాడు. అలా అప్పుడు పంతంగా తన చదువుని వదిలేసిన సమయ ఇప్పుడు సుహాన్ కేసులో ఏం జరిగిందో తెలుసుకోవాలని చేస్తున్న ప్రయత్నంలో జైలు పాలైన అర్జున్ గురించి మళ్ళీ తన చదువును ఉపయోగించాలి అనుకుంది.
అది విన్న ఆద్య, సమయ నువ్వన్నీ మర్చిపోయి మళ్ళీ పరిశోధనలోకి వస్తావు అన్నావు, కానీ నువ్వు చేసింది మైక్రోబయాలజీ, నీకు ఈ మెడిసిన్ సైడ్ ఎలా తెలుస్తుంది అంది ఆద్య అర్థం కానట్లు ముఖం పెట్టుకుని ఆశ్చర్యంగా. ఇదండి ఈరోజు స్టోరీ విన్నారు కదా. ఇంతకీ అసలే మొండితనానికి కేర్ ఆఫ్ అడ్రస్గా ఉండే సమయ నిజంగానే ఈ పనిని చేయగలదంటారా? చూద్దాం ఏం జరుగుతుంది అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో. అంతవరకు keep smiling, bye bye. Likes and comments మర్చిపోవద్దు. మీ నివేదిత ఆదిత్య.